ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మే ముప్పై ఒక్కన కావలిలోని ఎం ఎస్.ఆర్. డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యే ఈ మేళాలో ఇరవై మూడు కంపెనీలు పాల్గొని వివిధ విభాగాల్లో ఒక వెయ్యి రెండు వందలు మందికి పైగా నిరుద్యోగులను నియమించుకోనున్నాయి. పదవ తరగతి నుండి బీఫార్మసీ వరకు విద్యార్హత కలిగిన నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సంస్థ ప్రతినిధులు మరియు ఎం ఎస్.ఆర్. కళాశాల మేనేజ్మెంట్ రాజ్ కుమార్ చౌదరి తెలిపారు.
అందరికీ నమస్కారం. రేపు మన కాలేజీలో, ఎం ఎస్.ఆర్. డిగ్రీ కాలేజీలో మెగా జాబ్ ఫెయిర్ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు గౌరవ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి సహకారంతో మన కాలేజీలో పెడుతున్నారు. దాదాపు ఇరవై రెండు కంపెనీలు, IT, non IT కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి. ఈ జాబ్ మేళాలో ప్రతి ఒక్క స్టూడెంటు పాల్గొనవచ్చు. టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ కానీ, ఐటీఐ కానీ, డిగ్రీ కానీ, బీటెక్ కానీ, ఎవరైనా కానీ వాళ్ళ ఎవరికి దాదాపు పన్నెండు వందల జాబ్స్ ఈ జాబ్ మేళాలో గవర్నమెంట్ తరఫున వాళ్ళ ఇక్కడ నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ స ఈ అవకాశాన్ని కావలి నియోజకవర్గ విద్యార్థిని విద్యార్థులందరూ ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ, జాబ్ మేళాలో జాబ్ వచ్చిందా రాలేదనే కాకుండా మీకు ఒక ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. జాబ్ వస్తే అదృష్టం అనుకోవటం, జాబ్ రాకపోతే ఒక ఎక్స్పీరియన్స్ అనుకునే విధంగా ఎవరైతే మీ కోర్సు కంప్లీట్ అయిన విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా ఈ జాబ్ మేళాలో పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.